వరలక్ష్మి తోర గ్రంథి దారాన్ని తొమ్మిది వరసలు చేసి పసుపు నీటితో కడిగి మళ్లీ పసుపు రాసి తొమ్మిది ముడులు వేయాలి వీటినే గ్రంథులు అంటాము అయితే ముడి వేసేటప్పుడు ప్రతి ఒక్కరు పువ్వు పెడతారు కానీ పువ్వు పెడితే ఒక్క పువ్వు కూడా కింద పడుకుండేటట్టు చూసుకోవాలి అలా అయితేనే పువ్వు పెట్టాలి లేదు అంటే ముడులు ఒక్కటి వేసినా కూడా పర్వాలేదు మనకు వ్రతకల్పంలో ఎక్కడ పువ్వు పెట్టమని చెప్పలేదు మధ్యలో ఒక ముడి వేసి అటు ఇటు నాలుగు ముడులు వేస్తే కరెక్ట్ గా వస్తుంది ఇలా తొమ్మిది గ్రంథులతో ఉన్న సూత్రాన్ని అమ్మవారి ముందు తమలపాకు మీద ఉంచి పసుపు కుంకంతో అలంకరించి అక్షింతలతో పూలతో కాని అర్చన చేయాలి కమలాయ నమ ప్రథమ గ్రంథిం పూజ ద్వితీయ గ్రంథిం గ్రంథిం పూజయామి विश्वजनन्येन महा चतुर्थग्रन्थिं पूजयामि महालक्ष्म्येन महा पञ्चमग्रन्थिम् पूजयामि क्षीराब्दितनयायेन महा षष्ठमग्रन्थिम् पूजयामि विश्वसाक्षिण्येन महासप्तमग्रन्थिम् पूजयामि चन्द्रसहोदर्येण महा अष्टमग्रन्थिम् पूजयामि श्रीवरलक्ष्म्येन महा नवमग्रन्थिं पूजयामि పూజ అయిపోయిన తర్వాత తోరం ని తో కాని ఎవరైనా ముత్తైదు తోటి కట్టించుకోవాలి కట్టించుకునేటప్పుడు ఎవరికి వారు ఈ మంత్రాన్ని చదువుకోవాలి వద్నామి దక్షిణ హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పోత్ర